హలో స్టూడెంట్స్, అందరూ బాగున్నారా?
బాగున్నాం.
Good morning.
Good morning sir.
All of you good morning. మీరందరూ నిల్చొనే ఉండండి. నిన్నటి హోంవర్క్ చెప్పినా కంప్లీట్ చేయలేదు, అందుకని మీరందరూ నిల్చొనే ఉండండి. నేను చెప్పేంత వరకు ఏమి ఎవ్వరు కూర్చోవద్దు ఈరోజు, సరే?
అలా.
ఏ వీటు, వచ్చి ABCD చెప్పు. నిన్న చెప్పమంటే చెప్పలేదు కదా, ఈరోజు ఎట్లా చెప్పవు నేను చూస్తా, వచ్చి చెప్పు, సరే?
ఏ అలాగే sir. A B C D E F G.
సరే బీటు, నువ్వు వెళ్ళు, నేను ఇంకొకరిని పిలుస్తాను. బీటు మంచిగా చదివినావు, కీప్ it up, అలాగే చదువుకుంటారు.
Thank you sir.
రే చింటుగా, నువ్వు దారా, నువ్వు మస్తు ఎక్స్ట్రాలు చేస్తావు ఎప్పటికీ, నేను చూస్తూనే ఉంటా. నువ్వు ఈసారి ఈరోజు రా. నాకు ఏం చెప్పాలంటే ఇంగ్లీష్లోని సౌండ్స్ ఏ విధంగా ఉంటాయో చెప్పాలి. రేయ్ ఎటు ఎటు వెళ్తుండవురా, సీదా రోడ్డు పట్టుకోండి రా. ఏ ఫర్ అమ్మ, బి ఫర్ బణప, సి ఫర్ సిలక, డి ఫర్ డంకీ టింకీ, ఏ సార్ నాకు. రే విధవన్నారు విధవ, ఏం చెప్తుంటావు రా? ఏ ఫర్ ఆపిల్ కదరా, బి ఫర్ బాల్ కదరా, సి ఫర్ క్యాట్ కదరా, డి ఫర్ డాగ్ రా. లేనిపోని అన్నీ ఎక్కడి నుండి ఎక్కడి నుండో తెస్తావు. నీ హెడ్లో మొత్తం చెత్తే ఉంది. నువ్వు ఇంకేమైనా మాట్లాడితే నా క్లాస్ రూమ్లో ఉన్న వాళ్ళందరూ చెడిపోతారు రా భయ్. నువ్వు పోయి కూర్చో మంచిగా. మళ్ళీ రేపు నా క్లాస్ చెప్పలేదు అనుకో, కట్టెతోటి కొడితే ఇంటికి మళ్ళీ క్లాస్కే రానట్టు కొడతా. మంచిగా చదువుకొని రా, చదువు. అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను.
హలో సార్, ఏం చేస్తున్నారు?
ABCDEFG HIJK LMNP LMNPQRST UVWXYZ. ఏ మీరందరూ గుర్తుంచుకోండి స్టూడెంట్స్, చెప్పాను కదా, రేపు ఈ పాట మీరందరూ చెప్పాలి, లేకుంటే అందరినీ కొడతాం, సరేనా? గుర్తుంచుకోండి. ప్రియా, నువ్వు సైలెంట్గా ఉంటే ఏం మాట్లాడవు, చెప్పిన మాట విను. ఈరోజు నువ్వేం చెప్పలేదు, రేపు నువ్వే వచ్చి క్లాస్లో చెప్పాలి, సరేనా? నెక్స్ట్ రెడ్ టీ షర్ట్ రాము, నువ్వు కూడా అన్ని క్లాసెస్ మంచిగా అటెంప్ట్ చేయి. ఎప్పటికీ స్కూల్లోనే ఇంటికాడనే ఉంటావు.
నాకు ఓకే సార్, నేను
స్కూల్లో వచ్చినప్పుడల్లా నువ్వు డబ్బులు ఏం ఫీజు కూడా కట్టలేదు, కట్టాలి, సరేనా? చూడండి బీటు మంచిగా ఎంత మంచిగా చదివిండు, సైలెంట్గా కూర్చున్నాడు కదా. మీరు కూడా అందరూ సైలెంట్గా ఉండాలి, లేకుంటే అందరినీ కొడతాను. అందరూ మీరు స్కూల్ ఫీజులు కూడా కట్టండి జల్దీ. నెక్స్ట్ మంత్లో మనం ఎగ్జామ్ రాయబోతున్నాం, అందరూ మంచిగా చదువుకొని రావాలి, సరేనా? ఎవరు మిస్ అయినా కానీ ఎగ్జామ్ నెక్స్ట్ క్లాస్లో మీరు వెళ్ళలేరు, ఇదే ఫస్ట్ క్లాస్లో ఉంటారు అందరూ. సరేనా? చదవండి, మళ్ళీ రండి. సరే, ఈ రోజుతో ఈ క్లాసెస్ ముగుస్తున్నాయి. సరే, అందరు ఇంటికి వెళ్ళండి, నేను కూడా వెళ్తాను.